హౌసింగ్ బోర్డ్ కాలనీ యూత్ బృందానికి రాబోయే ఇరవై రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి శుభాకాంక్షలు. మీరందరికీ ఒక విన్నపం తెలియజేయాలంటే మన కాలనీ యొక్క సమస్యలను మీరు సంస్కర పరిష్కరించాలని, అదేవిధంగా మీరు ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తూ కూడా సమాజానికి సేవ చేయాలని గత ఏడు సంవత్సరాల నుంచి రాసానంద్ ఈ క్యాలెండర్స్ ఏవైతున్నాయో అందరికీ అందజేయడం జరుగుతున్నది. కాబట్టి ఇది ఎంతో స్ఫూర్తిగా మనం అందరం భావించి అతనికి మనం చేయూతనివ్వాలి. అదేవిధంగా ఇతడు చేసే సేవలకు గుర్తింపుగా మన గుడికి ఎన్నో రకాల సేవలు చేస్తున్నాడు. అదేవిధంగా ఆర్మూర్లో ఈ ప్రింటింగ్ ప్రెస్ ఏదైతే నంబర్ వన్గా కీర్తించబడ్డాడు. అదేవిధంగా రోటరీ క్లబ్ ఇప్పుడు ప్రస్తుత సెక్రటరీగా పనిచేస్తున్నాడు. వచ్చే సంవత్సరానికి అధ్యక్షుడిగా పనిచేయడానికి కూడా అతడు సెలెక్ట్ చేయబడ్డాడు. కాబట్టి ఈ సమయంలో అతనికి మనమందరం శుభాకాంక్ష తెలుపుతూ అతడికి మరిన్ని సేవలు చేస్తూ ఆ ఆంజనేయుడు అతనికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, మనందరికీ కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, మీరందరూ అతనికి తోడ్పడాలని, మీరు కూడా ఈ సమాజానికి సేవ చేయాలని కోరుతూ నేను ఉపన్యాసం ముగిస్తున్నాను.
ఈ యొక్క క్యాలెండర్లను ఉచితంగా హౌసింగ్ బోర్డు కాలనీకి అందు హౌసింగ్ బోర్డు కాలనీకి రాసానంద్ గారు ఇచ్చి అందరికీ ప్రయోజనం కలిగేటట్టు చేస్తున్నారు. వారు చేసినటువంటి సేవలు మనము ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ విధంగా ప్రతి సంవత్సరము సేవ చేస్తూ అనేక కార్యక్రమాలలో పాల్గొంటూ అన్ని సమస్యలందరూ మీ అందరి యొక్క సహకారంతో అతనికి చేయూత ఇవ్వాలని మేము మనసారా కోరుకుంటున్నాను. వచ్చే సంవత్సరం ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో డెవలప్ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాను.